మహల్ పోలీసు గ్రౌండ్లో ఎంపిక ప్రక్రియ. 44 మందిని ఎంపిక చేసినటువంటి, నిన్న ఒకరోజే 44 మందిని ఎంపిక చేశారు. వాళ్ళకు నేటి నుంచి శిక్షణ ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి ప్రారంభం చేస్తారు. ట్రాన్స్ జెండర్లు ఇక ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్లు మారారు. ఓకే, మంచిదే. ఎందుకంటే ఎవరి మీద పడితే వాళ్ళు దౌర్జన్యం చేస్తారు. ఏ ఇల్లు ఏదన్నా ఫంక్షన్ చేసుకుంటే ఆ ఇంటి మీద పోయి దౌర్జన్యం చేస్తారు. మా ఫ్రెండ్ ఒక అతను కష్టపడి ఇల్లు కట్టుకున్నాడు. ఎంతో అప్పు చేసి చాలా ఇబ్బందితోటి అసలు పూట పూట ఇబ్బంది పడుకుంటూ ఏదో రకంగా ఇల్లు కట్టుకున్నాడు. కట్టుకుంటే ఇంట్లోకి పోవాలని గృహప్రవేశాన్ని ప్రారంభం చేసుకున్నాడు, పెట్టుకున్నాడు. గృహప్రవేశాన్ని పెట్టుకుంటే వాళ్ళు రాత్రి 4 గంటలకు వచ్చి అతని మీద దాడి, 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆయనను నానా తిప్పలు పెడితే అతనికి హై బీపీ పెరిగిపోయి, హై బీపీ పెరిగిపోయింది. పెరిగిపోయి ఆయన 5,000 ఇస్తున్నాడు, 10,000 ఇస్తున్నాడు, అయినా వినలేదు. వినకపోతే ఆయనకు హై బీపీ పెరిగి చూడండి, ఒక చెయ్యి ఒక కాలు పడిపోయింది.